Kurnool జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో 20 మంది మృత్యువాత పడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. తెల్లవారుజామున జరిగిన ఈ దుర్ఘటన అనేక కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతున్న Kaveri Travels బస్సు కర్నూలు శివారు చిన్న టేకూరు వద్ద బైక్ను ఢీకొట్టింది. దీంతో బైక్ బస్సు కిందకు వెళ్లి ఆయిల్ ట్యాంకును తాకింది. నిప్పురవ్వలు ఎగిసిపడ్డంతో బస్సులు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ దుర్ఘటనలో పలువురు సజీవ దహనమైపోయారు. 12 మంది ప్రయాణికులు ఎమర్జెన్సీ ఎగ్జిట్ బ్రేక్ చేసి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇప్పటి వరకు 19 మృతదేహాలు వెలికితీశారు. ప్రమాదంలో బైకర్ shivshankar కూడా మృతి చెందారు. మొత్తం ప్రమాద సమయంలో బస్సులో 43 మంది ఉన్నారని చెప్తున్నారు. బైకర్ సహా 20 మంది మృత్యువాత పడ్డారు. ఘటనాస్థలంలోని సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బస్సు నుంచి మృతదేహాలు సిబ్బంది బయటకు తీస్తోంది. ఘటనాస్థలంలోని మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. DNA పరీక్షల ద్వారా మృతదేహాలు గుర్తిస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ప్రస్తుతం మా కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ జాయిన్ అవుతున్నారు. శివరాజ్ కుమార్, అసలు ఏంటి సిచ్యువేషన్? అంటే 20 మంది ఇప్పటివరకు మృత్యువాత పడ్డారని చెప్తున్నారు, 12 మంది తప్పించుకున్నారని చెప్తున్నారు. అంటే 32 మంది అయ్యారు. మిగతా 11 మంది పరిస్థితి ఏంటి అసలు? ఏమైనా క్లారిటీ వస్తుందా?
Yeah, thank you Satish. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కర్నూలులో జరిగినటువంటి ఘోర ప్రమాదానికి సంబంధించి ఇవాళ ఉదయం దాదాపుగా 2-3 గంటల సమయంలో దాదాపుగా Kaveri Travels అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఒక బైక్ ను ఢీకొట్టిన ఘటనలో అయితే కనుక ఆ బైక్ పూర్తి స్థాయిలో కూడా బస్సు కింది భాగంలోకి వెళ్లడంతో కూడా అక్కడ ఉన్నటువంటి డీజిల్ ట్యాంక్ కోస్తా తగలడంతో కూడా మంటలు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా చెలరేగాయని చెప్పుకోవచ్చు. అయితే బస్సులో దాదాపుగా 40 మంది ప్రయాణికులు కూడా ప్రయాణిస్తున్నారు. ఈ ఘటనలో దాదాపుగా ఇప్పుడు మనం చూసుకోవచ్చు 19 మంది కూడా పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా దగ్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కొంతమంది క్షతగాత్రులు కూడా బయటికి తీయడం జరిగింది. అయితే కొన్ని మృతదేహాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు అగ్నికి ఆహుతై పూర్తి స్థాయిలో కూడా అక్కడే బస్సులోని పడే పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా 20 మందికి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఏదైతే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. వాళ్ళకి పూర్తి స్థాయిలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఇప్పటికే శస్త్రచికిత్స మొదలైంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఘటన తెల్లవారుజామున 3 గంటల సమయంలో కూడా ఏదైతే బైక్ ఒక్కసారి అడ్డు రావడంతో కూడా ఈ ఘటన జరిగిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిస్థాయిలో ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రపతి కావచ్చు, అలాగే మోడీ కావచ్చు, ఇప్పటికే పెద్ద ఎత్తున అందరూ కూడా దిగ్భ్రాంతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా పూర్తిస్థాయిలో వాళ్ళందరికీ చికిత్స అందించాలని చెప్పి చెప్తున్నారు. అలాగే మరోపక్క లోకేష్ కావచ్చు, అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తదితరులందరూ కూడా ఈ ఘటనపై కూడా పూర్తిస్థాయిలో కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఎవరైతే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా ఇప్పటికే కర్నూలు ఘటనపై పూర్తిస్థాయిలో కూడా ఆయన కూడా దిగ్భ్రాంతి చేయడం జరిగింది. అయితే ఇతర స్థాయిలో కూడా మాట్లాడుతూ కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే వెహికల్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పూర్తిస్థాయిలో కూడా అవి ఫిట్నెస్ లేనందువల్లనే పూర్తిస్థాయిలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. అసలు ఏదైతే Kaveri Travels సంబంధించినటువంటి బస్సులు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికీ ఫిట్నెస్ అయిపోయింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే మెజర్మెంట్స్ ఉన్నాయో ఆ మెజర్మెంట్స్ కూడా లేవు. బస్సుకు సంబంధించిన డాక్యుమెంట్ కూడా పూర్తిస్థాయి లేవు. దీనిపైన కూడా ఆరాధిస్తున్నామని చెప్పి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. పూర్తిస్థాయిలో కూడా దీనికి సంబంధించిన ఘటనకు సంబంధించి కూడా ఎవరైతే ఇద్దరు డ్రైవర్లు ఉన్నారో ఒక డ్రైవర్ కూడా పోలీసులు పట్టుకోవడం జరిగింది. మరో డ్రైవర్ కూడా పూర్తిస్థాయిలో పరారైన పరిస్థితి అయితే ఉంది. అతని కోసం కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికే పోలీసులు బలగాలు పెట్టాం, అతను కూడా పట్టుకుంటామని చెప్తున్నారు. అయితే ఇప్పటికే కర్నూలు ఆసుపత్రికి కూడా ఆయన చేరుకోవడం జరిగింది. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన పరామర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక Kaveri Travels సంబంధించినటువంటి ఓనర్లు ఉన్నారో వాళ్ళకు కూడా పూర్తిస్థాయిలో వాళ్ళు ఒంగోలులో ఉంటారు. పూర్తిస్థాయిలో వాళ్ళని కూడా పట్టుకునేందుకు పోలీసులు అయితే కనుక అక్కడ వెళ్ళడం జరిగింది. అయితే ఒకరు బెంగళూరులో ఉంటారు, మరొకరు హైదరాబాద్ లో కూడా నివాసం ఉంటారు. వీళ్ళ కోసం కూడా పోలీసులు అయితే గాలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరికీ క్షతగాత్రులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే పెద్ద ఎత్తున వాళ్ళందరికీ వైద్య పరీక్షలు అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఇలాంటి ఘటనలు మరో మారు జరగకుండా కూడా అటు రవాణా శాఖకు సంబంధించినటువంటి ఎవరైతే ఆర్టీఓ అధికారులు ఉన్నారో మొత్తం ఫిట్నెస్ పైన కూడా పూర్తి స్థాయిలో కూడా బస్సులు చెక్ చేయాలని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే క్షతగాత్రులు అలాగే చనిపోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏదైతే పోస్ట్ మార్టం కూడా ఇప్పటికే జరగడం జరిగింది. అయితే DNA ఆధారంగా కూడా పూర్తిస్థాయిలో
Right, ఎస్ శివరాజ్, ప్రస్తుతం మనం చూస్తున్న హోంమంత్రి అనిత కూడా అక్కడ ప్రమాద స్థలం వద్ద దృశ్యాలు దగ్గర పర్యవేక్షిస్తున్నారు. అంటే ఫోరెన్సిక్ బృందాలు చేరుకున్నాయని చెప్తున్నారు. ఇప్పటి వరకు అంటే 20 మందికి గుర్తించామని చెప్తున్నారు. ఇంకా గుర్తించాల్సిన మృతదేహాలు ఉన్నాయా? ఫోరెన్సిక్ బృందం అధికారులు ఏమన్నా దానికి సంబంధించి క్లారిటీ ఇస్తున్నారా? 12 మంది ఆల్రెడీ తప్పించారని చెప్తున్నారు, ఎగ్జిట్ బ్రేక్ ద్వారా వారు బయటపడ్డారని చెప్తున్నారు. మిగతా వారి పరిస్థితి ఏంటి? దానికి సంబంధించి క్లారిటీ ఇస్తున్నారా? ప్రస్తుతం ఎంత టైం పట్టే అవకాశం ఉంది? ఇంకా ఎన్ని మృతదేహాలు గుర్తిస్తారని మనం అంటే ఇంకా మిగిలిన వారికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇవ్వగలుగుతున్నారు వాళ్ళు?
ఖచ్చితంగా మనం ఇప్పటికే చూసుకోవచ్చు. ఏదైతే ప్రమాదం జరిగినటువంటి బస్సు దగ్గరికి ఇప్పటికే మనం చూసుకోవచ్చు. రాష్ట్ర హోంమంత్రి అనిత కూడా ఇప్పటికే చేరుకోవడం జరిగింది. ఆమె కూడా పూర్తిస్థాయిలో అక్కడ జరిగినటువంటి ఘటనను కూడా పూర్తిస్థాయిలో ఆమె అయితే పెద్ద పర్యవేక్షణ పరిస్థితి. ఆమెతో పాటు కూడా డిఐజీ కోయా ప్రవీణ్, అలాగే జిల్లా ఎస్పీ, అలాగే జిల్లా కలెక్టర్ కూడా పూర్తిస్థాయిలో ఆ బస్సు దగ్గరికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఏదైతే ప్రమాదం జరిగిన ఘటన ఆ కొద్ది నిమిషాల్లోనూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బస్సుకు సంబంధించినటువంటి అద్దాలను కూడా బ్యాక్ సైడ్ నుంచి పగలగొట్టి కొంతమందిని మాత్రమే కాపాడగలిగారు. ఈ లోపల మంటలు పెద్ద ఎత్తున రావడంతో కూడా పూర్తిస్థాయిలో కొంతమంది చిన్నగా బస్సులోని చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, దాదాపుగా కొన్ని ఏదైతే శవాలు కూడా పూర్తిస్థాయిలో కాలిపోయి బొగ్గైన పరిస్థితి అయితే కనపడుతుంది. దాన్ని కూడా పూర్తిస్థాయిలో కూడా అక్కడ ఫైర్ సిబ్బంది కావచ్చు, అలాగే దాదాపుగా ఎవరైతే వైద్య సిబ్బంది వాళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో బస్సులోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శవాలు ఎన్ని ఉన్నాయి ఏంటి అన్న దానిపైన కూడా పూర్తిస్థాయిలో ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఇప్పటికే కొంతమంది తీసేయడం జరిగింది. అలాగే కొన్ని ఏదైతే ఖాళీ బూడిదైనటువంటి శవాలను కూడా పూర్తిస్థాయిలో బయటికి తీయడం జరుగుతుంది. మరో దాదాపుగా 2-3 గంటల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఈ లోపల బస్సులో ఉన్నటువంటి శవాలు పూర్తిస్థాయిలో ఎంతమంది మృతి చెందారు ఉన్న దానిపై ప్రస్తుతానికి మనం చూసుకునే దాదాపు ఇప్పటికే 19 మంది కూడా మృతి చెందారు. ఇది పూర్తిస్థాయిలో ఇంకా దాటే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున కనబడుతున్నాయి. ఇప్పటికే అనిత కూడా ఇక్కడికి రావడం జరిగింది. పూర్తిస్థాయిలో ఆమె కూడా పర్యవేక్షిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి ఎలా జరిగింది ఏంటి అనే దానిపైన కూడా ఆమె కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిస్థాయిలో మరో 2-3 గంటల్లో కూడా ఎంతమంది చనిపోయారు ఏంటి దానిపైన కూడా ఆ లెక్కలు బయటికి రావాల్సిన అవకాశాలు అయితే పెద్ద ఎత్తున అని చెప్పుకోవచ్చు సతీష్.
రైట్ శివరాజ్.